Hi, hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అయితే ఇవాళ మన వీడియోలో వైట్ హెయిర్ అండి. వైట్ హెయిర్ అనేది ఈ మధ్యకాలంలో అసలు వయసుతో సంబంధం లేకుండా వైట్ హెయిర్ అయితే వస్తుంది. ఎక్కువగా నిద్ర లేకపోవడం వల్ల, స్ట్రెస్ ఫీల్ అవ్వడం వల్ల కూడా ఎక్కువగా వైట్ హెయిర్ అనేది వస్తూ ఉంటుంది. మనకు చాలా రకాలుగా మార్కెట్లో అయితే ఇలాంటి కెమికల్స్ అయితే ఎలాగ దొరుకుతూ ఉంటాయి. కానీ వాటి వల్ల హెయిర్ అనేది ఊడిపోవడము, తర్వాత ఇందులో ఖచ్చితంగా అమోనియా అయితే కొంచెమైనా కలుపుతూ ఉంటారు. దానివల్ల మనకి కళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, కంటి చూపు కూడా తగ్గిపోతుంది. అలా కాకుండా మనం బయట కాకుండా ఇంట్లోనే ఇలా ఈజీగా మనం దీన్ని అయితే తయారు చేసుకోవచ్చు. చాలా న్యాచురల్గా అండి, అసలు ఎలాంటి కెమికల్స్ మనం యూస్ చేయకుండా చాలా న్యాచురల్గా అసలు మనం ఇంట్లో ఉన్న వాటితోనే మనం దీన్ని అయితే ప్రిపేర్ చేయొచ్చు. చాలా బాగుంటుంది. మీకు దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలి, దీనివల్ల మనకి ఎలాంటి లాభాలు ఉంటాయి, తర్వాత దీన్ని ఎన్నిసార్లు పెట్టుకుంటే మనకి రిజల్ట్ అయితే వస్తుందో నేనైతే ఒక్కొక్కటిగా చెప్తాను. దీనికోసం దీన్ని ప్రిపేర్ చేయడానికి ముందుగా మనకి దీనిలోకి కావాల్సినవి మెయిన్గా ఆవాలండి. ఈ ఆవాలు మన హెయిర్ని చాలా బాగా గ్రోత్ చేస్తుంది. తర్వాత హెయిర్ చిట్లకుండా ఉంటుంది. ఈ ఆవాల్లో వచ్చే నూనె ఉంటుంది చూడండి, అది మనకి హెయిర్ అనేది బ్లాక్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఈ ఆవాలను తీసుకొని ఫస్ట్ ఒక గుప్పెడు ఆవాలు తీసుకోండి. తీసుకొని ఇలా ఒక కడాయి అయితే పెట్టేసుకోండి. పెట్టేసుకొని అందులో ఆ గుప్పెడు ఆవాలను వేసి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫస్ట్ కొంచెం చిటపట అంటాయి. ఆ చిటపట అన్నంత అయిపోయేంత వరకు కూడా మనం బాగా ఫ్రై చేసుకోవాలి. అంటే అవి కొంచెం నల్లగా వచ్చేంత వరకు కూడా మనం ఈ ఆవాలను అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మెంతులు కూడా నేను వేస్తాను. ఈ మెంతులు కూడా మనకి హెయిర్కి చాలా బాగా హెల్ప్ చేస్తాయి. హెయిర్ గ్రోత్కి హెల్ప్ చేస్తాయి, హెయిర్ ఊడకుండా ఉండడానికి హెల్ప్ చేస్తాయి. అలాగే హెయిర్ అనేది తొందరగా నల్లబడకుండా కూడా ఈ ఆవాలు తర్వాత ఈ మెంతులు కూడా మనకి చాలా బాగా హెల్ప్ చేస్తాయి. తర్వాత ఇది మనం ఒక్కసారి ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే మనం దీన్ని చాలాసార్లు మనం దీన్ని అయితే యూస్ చేయొచ్చు. చూడండి, ఇందులో నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే ఆవాలు కూడా వేసాను. వేసి ఈ రెండింటిని కూడా మొత్తం బ్లాక్ కలర్లోకి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకొని మనకి ఇవి వేడవుతూనే ఉంటూనే మనకి ఇందులోంచి ఆ ఆవాల నుంచి కొంచెం ఆయిల్ అనేది బయటకు వస్తుంది. ఓకే చూడండి, ఇలా మొత్తం అంతా కూడా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మనకి ఈ ఆవాలు అనేది హెయిర్ చిట్లకుండా ఉండడానికి కూడా బాగా హెల్ప్ చేస్తుంది. హెయిర్ కూడా తొందరగా ఊడిపోదు. తర్వాత నల్లగా అవ్వడానికి హెయిర్ కూడా చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఇలా మొత్తం ఆ నల్లగా అయ్యేంత వరకు కూడా వీటిని బాగా కలుపుతూ ఉండాలన్నమాట. ఎక్కువసేపు మనం ఫ్రై చేస్తూ ఉండాలి. వీటి కలర్ మొత్తం మారిపోవాలి. ఓకే, ఇలా మనం ఒక గుప్పెడు ఆవాలతో దీన్ని ఇలా ప్రిపేర్ చేసి ఒక్కసారి పెట్టుకున్నామంటే మనం దీన్ని ఖచ్చితంగా వారానికి ఒక 2 సార్లు 3 సార్లు అయినా దీన్ని మనం యూస్ చేయాలి. కాబట్టి మనం ఒక వారానికి 10 రోజులకు సరిపడా దీన్ని అయితే మనం ఒకేసారి పౌడర్ అయితే చేసి పెట్టుకోవచ్చు. ఓకే, ఇలా మొత్తం నల్లగా అయిన తర్వాత ఇప్పుడు వీటిని తీసి ఇంకొక గిన్నెలోకి అయితే వేసుకుంటున్నాను. ఇది కంప్లీట్గా చల్లారాలి. మనకి ఇందులో ఆవల్లో కొంచెం ఆయిల్ అది ఉంటుంది కాబట్టి మనం వెంటనే దీన్ని పౌడర్ అయితే చేసుకోరాదు. కొంచెం సేపు చల్లారిన తర్వాత దీన్ని అయితే పౌడర్ చేసుకోవాలి. ఓకే సరే, ఇప్పుడు దీంతో పాటు ఇంకేం వేస్తానో చూడండి. ఇప్పుడు ఇది కంప్లీట్గా చల్లారాలన్నమాట. మనకి ఇది ఎలా ఉండాలంటే ఇక్కడ నేను చేతితో నలిపి చూపిస్తున్నాను చూడండి. మనం ఇలా అంటే అది పౌడర్ లాగా వచ్చేలాగా ఉండాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తాను. ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాతే మళ్ళీ దీన్ని మిక్సీ అయితే పట్టుకోవాలి, పౌడర్ అయితే చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఒక గింజ అయితే నేను ఇలా నలిపి చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇలా ఉండాలన్నమాట. ఇలా పౌడర్ లాగా వచ్చేలాగా అయితే చూసుకోవాలి. మనకి ఇందులో కొంచెం ఆయిల్ ఉంటుంది కాబట్టి కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఓకే, ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్ పెట్టేసుకొని దానిలో కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా హెయిర్కి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. హెయిర్ నల్లబడ్డానికి కూడా చాలా బాగా హెల్ప్ చేస్తుంది కరివేపాకు. హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. హెయిర్ కూడా ఊడిపోకుండా ఉండడానికి కరివేపాకు హెల్ప్ చేస్తుంది. ఓకే, ఇప్పుడు ఈ కరివేపాకుని మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. మనం ఇందాక ఆవాలని ఎలాగ ఫ్రై చేసుకున్నామో అలాగే ఫ్రై చేసుకోవాలి. మొత్తం కరివేపాకు అంతా కూడా కలర్ వచ్చేలాగా మొత్తం నల్లగా వచ్చేంతసేపు మనం వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం నల్లగా వచ్చేంత వరకు ఇలాగే ఫ్రై చేసుకోవాలి చూడండి ఇలా. ఓకే, ఇలా కొంచెం సేపు వేయించితే మనకి అదంతా కూడా ఇలా వచ్చేస్తుంది. ఓకే, ఇది కూడా మనకి చాలా బాగా హెల్ప్ చేస్తుంది హెయిర్కి అయితే. ఇంతే అండి, ఇందులో వేయాల్సింది మనం ఏం లేదు. చాలా సింపుల్గా మనకి ఇంట్లో ఉండే వాటితోనే కదా మనం దీన్ని ప్రిపేర్ చేస్తున్నాం. ఇందులో మనం ఎలాంటి కెమికల్స్ కానీ ఏమీ యూస్ చేయట్లేదు కాబట్టి మనకి హెయిర్ ఏదైనా డ్యామేజ్ అవుతుందేమో, హెయిర్ ఊడిపోతుందన్న ప్రాబ్లం కూడా మనకి ఏమీ ఉండదు. చాలా ఈజీగా ఏం భయం లేకుండా మనం దీన్ని అయితే యూస్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ కరివేపాకు కూడా ఇలా నేను పక్కన తీసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనకు కొంచెం ఆవాలు చల్లారిన తర్వాత ఈ కరివేపాకు ఆవాలు రెండింటిని కలిపి మెత్తగా పౌడర్ లాగైతే చేసుకోవాలి. మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఓకే, చాలా మెత్తగా పౌడర్ లాగైతే చేసుకోవాలి. ఓకే, ఇలా మనం ఒక్కసారి ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే మనం చాలాసార్లు మనం దీన్ని అయితే యూజ్ చేయొచ్చు. దీన్ని కూడా మనం చాలా తక్కువ కొంచెంతోనే మనం దీన్ని అయితే యూజ్ చేయొచ్చు అనమాట. చూడండి, ఇక్కడ నేను ఈ ఆవాలు తర్వాత మెంతులు ఈ కరివేపాకును మూడింటిని కూడా మిక్సీ జార్లో వేసి చాలా సన్నగా పౌడర్ వచ్చేలాగైతే దీన్ని అయితే మిక్సీ అయితే పట్టేసుకోవాలి. చూడండి, ఇలా ఉండాలన్నమాట ఇది. ఓకే, ఇంతే అండి. ఇదైతే చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. దీన్ని మనం ఎన్ని రకాలుగా యూజ్ చేయొచ్చో చెప్తాను చూడండి. ఇప్పుడు ఈ పౌడర్ని అయితే నేను మనం మామూలుగా అయితే ఆవాల్లో కొంచెం ఆయిల్ ఉంటుంది కాబట్టి మనం వెంటనే పట్టేసామంటే అది కొంచెం ముద్ద ముద్దలాగా వస్తుంది కాబట్టి కంప్లీట్గా డిస్టర్బెన్స్ వస్తుంది.
కంప్లీట్గా చల్లారిన తర్వాతే మనం దీన్ని అయితే మిక్సీ పట్టుకుంటున్నాం కాబట్టి మనకి ఇలా పొడి పొడిగా వస్తుంది. ఎక్కువ రోజులు మనం దీన్ని అయితే నిల్వ చేసుకోవచ్చు. చాలా రోజుల వరకు అయితే దీన్ని మనం నిల్వ చేసి ఉంచుకోవచ్చు. చూడండి, ఇలా ఇలా సన్నగా పౌడర్ లాగా అయితే ఉండాలన్నమాట. ఓకే, ఇప్పుడు దీన్ని ఎలా యూస్ చేస్తామంటే చాలామందికి ఏంటంటే హెయిర్ ఈ ముందు భాగాన మొత్తం వైట్గా కనిపిస్తూ ఉంటుంది. అప్పుడు మనం మామూలుగా టచ్అప్ చేసుకుంటూ ఉంటాం కదా, మనకు మార్కెట్లో దొరికితే అది కూడా మనకు చాలా ఎక్కువ రేటే ఉంటుంది. కానీ అలా కాకుండా దీన్ని మనం ఇలా కూడా యూస్ చేయొచ్చు. చూడండి, అది ఎలాగో చెప్తాను. ఓకే, ఇలా అయితే మనం మొత్తం అంతా తీసేసుకున్న తర్వాత దీన్ని వేరే ఇంకొక ప్లేట్లో వేసుకొని ఇది కంప్లీట్గా చల్లారబెట్టుకోవాలి. అలా అయితే మనకి ఎక్కువ రోజులైతే దీన్ని అయితే మనం నిల్వ చేసుకోవచ్చు అనమాట. ఓకే, ఇప్పుడు దీన్ని ఎలా యూస్ చేస్తానో ఫస్ట్ చెప్తాను చూడండి. మామూలుగా మనం టచ్అప్ చేసుకోవడానికి ఎలాగైతే యూస్ చేస్తానో అలా చెప్తున్నాను. చాలా తక్కువ పౌడరే పడుతుంది, మనకి ఎక్కువగా పౌడర్ కూడా ఏం పట్టదు. ఇప్పుడు ఈ పౌడర్ని నేను చూడండి ఇక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకున్నాను, అందులో ఇంకొంచెమే తీసుకున్నాను చూడండి. ఇలా తీసుకొని ఇప్పుడు ఇందులో మనం కొబ్బరి నూనె అయితే కొబ్బరి నూనె తీసుకోండి, లేదంటే ఆవ నూనె ఉంటే ఆవ నూనె తీసుకోండి. ఆవ నూనె లేకపోయినా మనకి ఇది ఆవాల్లో కొంచెం ఆయిల్ ఉంటుంది కాబట్టి మనకి ఇలా కొబ్బరి నూనె అయినా కానీ మనం వేసుకొని ఇలా మొత్తం కలిపేసేయండి. చూడండి, నేను ఇక్కడ కొంచెం తీసుకున్నాను, ఎంత నల్లగా వచ్చేసిందో. చాలా న్యాచురల్గా అయితే మనకి హెయిర్ అయితే నల్లబడుతుంది అనమాట. చూడండి ఇక్కడ ఇప్పుడు దీన్ని మనం హెయిర్ ముందు భాగంలో మనకి అక్కడక్కడ కొంచెం వైట్ హెయిర్ వచ్చినా కూడా, లేకపోతే హెయిర్ అంతా ఊడిపోయి మనకి జుట్టు బాగా పల్చగా కనిపించినప్పుడు మనం ఇక్కడ ఇలా మనం పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఆ తలలో ఆ మాడ కూడా మనకు కనిపించకుండా కవర్ అయిపోతుంది హెయిర్ లాగా. ఇలా కూడా దాన్ని మనం యూజ్ చేయొచ్చు. తర్వాత మనకి ముందట హెయిర్ కూడా మనం దీన్ని టచ్అప్ లాగా కూడా యూజ్ చేయొచ్చు. ఇది మళ్ళీ మనకి ఆ వాటర్ ప్రూఫ్ లాగా కూడా యూజ్ అవుతుంది. చూడండి, ఇక్కడ నేను కొన్ని వాటర్ వేసి కడిగి చూపిస్తాను. అస్సలు పోదనమాట. మనకి చెమట ఏదైనా వస్తే కారి మళ్ళీ అంత మొహం మీదకి వచ్చేస్తుందేమో ఆ కలర్ అన్నట్టుగా ఉంటుంది కదా, అలా కూడా ఏం టెన్షన్ ఉండదు, అందుకే చెప్తున్నాను. ఇక్కడ చూడండి, నేను ఇక్కడ కడిగిన తర్వాత వాటర్లో కడిగిన తర్వాత కూడా ఇక్కడ ఆ కలర్ అయితే పోవట్లేదు చూడండి ఇలా. ఓకే, ఇలా అనమాట. ఇప్పుడు దీన్ని మనం హెయిర్కి కొంచెం ఎక్కువగానే తీసుకుంటున్నాను. ఇప్పుడు మనకి హెయిర్ ఎక్కువగా వైట్గా ఉందంటే కొంచెం ఎక్కువ పౌడర్ తీసుకొని ఇలా మనం కొబ్బరి నూనె వేసి మనం హెయిర్ అంతా మనం ఇలా పట్టించామనుకోండి. నేను ఇది ఖచ్చితంగా చెప్తున్నాను, అంటే మామూలుగా అయితే ఒక్కసారికే మనకి వైట్ హెయిర్ అంతా పోయి బ్లాక్గా అవుతుందని మాత్రం చెప్పట్లేదు. దీన్ని మనం యూస్ చేస్తూ ఉండంగా ఒక 5-6 సార్లు మీరు వాడుతూ ఉండండి. ఒకసారి ఇలా ఒక గుప్పెడు ఆవాలతో మనం ఇలా ప్రిపేర్ చేసి ఒక పౌడర్ కొంచెం ఒక బాక్స్లో చేసి పెట్టుకున్నామంటే దీన్ని ఖచ్చితంగా ఒక వారం రోజులైతే ఒక 6-7 సార్లు అయితే మనం యూస్ చేస్తాం కదా. యూస్ చేసినప్పుడు మనకి హెయిర్ అనేది కొంచెం బ్రౌన్ కలర్లోకి వస్తుంది, తర్వాత బ్లాక్గా కంప్లీట్గా బ్లాక్ కలర్లోకి అయితే వస్తుందన్నమాట. ఒకేసారి ఒకేసారి హెయిర్ మొత్తం బ్లాక్ అయిపోతుంది అని నేను చెప్పట్లేదు. మనకి పెడుతూ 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 ఉంటుంటే మనకి ఒక 4-5 సార్లు, ఒక 5-6 సార్లు పెడుతూ ఉంటే హెయిర్ అనేది ఫస్ట్ కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనకి హెయిర్ కంప్లీట్గా మెల్లిమెల్లిగా బ్లాక్ కలర్లోకి అయితే వస్తుందన్నమాట. చాలా సింపుల్గా చాలా ఈజీగా అయితే దీన్ని మనము ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా ఎలాంటి కెమికల్స్ లేకుండా మనకి హెయిర్ ఏదైనా డ్యామేజ్ అవుతుందేమో, హెయిర్ ఊడిపోతుందేమో అని చాలామంది అలాగే వైట్ హెయిర్తోనే ఉంటారు. ఎలాంటి బయట దొరికే మార్కెట్లో దొరికేటివి ఎలాంటివి కూడా యూజ్ చేయకుండా అలాంటి భయం ఉన్న వాళ్ళైతే ఇది ఖచ్చితంగా మీరు ప్రిపేర్ చేసి ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా హెల్ప్ అవుతుంది. మనం మామూలుగా అయితే కలర్ వేసుకున్నప్పుడు మనకి ఫేస్ కానీ చేతులకు కానీ అంటుకున్నప్పుడు ఏంటంటే అది పోదనమాట, అలాగే ఉంటుంది. కానీ ఇది అలా కాదు. చూడండి, ఇక్కడ నేను సోప్తో కడిగేస్తే మనకి ఈజీగా అయితే కలర్ అయితే పోతుంది. ఓకే, ఇలా మనం ఒకేసారి ఇలా పౌడర్ చేసి పెట్టేసుకుంటే మనకు ఖచ్చితంగా వారంలో ఒక 2-3 సార్లు అయినా సరే దీన్ని మీరు యూజ్ చేయండి. చాలా సింపుల్ కదా, చాలా సింపుల్గా దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. పెట్టేసుకొని మీరు తలస్నానం చేసారంటే మనకి ఒక 5-6 సార్లు మనం యూజ్ చేస్తే ఖచ్చితంగా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ఖచ్చితంగా ఇది చెప్తున్నాను, నచ్చితే ట్రై చేయండి. ఇంతే అండి ఈరోజుకి వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా.